హాయ్ అండి, నమస్తే, welcome back to our channel friends. ఈరోజు వీడియోలో కూడా మీతో బ్యూటిఫుల్ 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 కథాన్ బనారస్ శారీస్ అనమాట. So rare piece. So ఇవన్నీ కూడా మనకి మార్కెట్లో 6,000 నుంచి 12,000 రూపాయల్లో ఉండేటటువంటి డిజైన్స్ అన్నీ ఉంటాయండి. ఫస్ట్ చూపిస్తుంది ఈ పర్టికులర్ డిజైన్ అయితే మీకు 20,000లో వస్తుందన్నమాట. ఆ డిజైనే మనకి ఇవాళ కథాన్ బనారస్లో వీవింగ్ మిస్టేక్స్, స్మాల్ మిస్ప్రింట్ కానీ వీవింగ్ మిస్టేక్ కానీ ఎక్కడైనా రావచ్చండి, రావచ్చు రాకపోవచ్చు, అందరికీ తెలుసు, చాలా వీడియోస్ చేస్తున్నాము. కానీ మళ్ళీ మీలో ఎవరైనా కొత్త వాళ్ళు ఒకళ్ళిద్దరి కోసం కూడా చెప్తున్నాను. సో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయండి. ప్యూర్ బనారస్ వెరైటీ వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. సో మీకు బయట మార్కెట్లో 6,000 నుంచి 12,000 రేంజ్లో ఇవి ఎందుకు ఇంత తక్కువ అంటే ఎక్కడైనా స్మాల్ మిస్ప్రింట్ కానీ వీవింగ్ మిస్టేక్స్లో కానీ వస్తాయి. డిజైన్స్ అయితే చాలా బాగుంటాయి. కొన్ని అయితే ఒక్కొక్క పీస్, ఇదైతే ఒకటే వచ్చింది. మనం 200 చీరలు కొంటే ఇది ఒక పీస్ వచ్చిందనమాట. సో అంత లిమిటెడ్ స్టాక్ అనమాట, అంత వాంటింగ్ డిజైన్. ఒకటి రెండు మాత్రమే ఇలాంటివి వస్తాయండి, హెవీ పీసెస్. సో ఎక్కువైతే రావు. సో దాన్ని బట్టి మీకు ప్రైజెస్ అనేవి ఉంటాయి. ప్రైస్ డిస్ప్లే చేస్తాను. సింగిల్ సారీ కూడా ఆన్లైన్లో కొరియర్ పెట్టుకోవచ్చండి. అండ్ ఆల్సో మనకి షాప్ ఉంది Guntur లో city.మార్కెట్లో 135, షాప్ నెంబర్ 135. సో డెఫినెట్గా షాప్కి కూడా విజిట్ చేయొచ్చు. దీనికైతే బ్లౌజ్ ఇలా బ్రొకే స్టైల్లో బ్లౌజ్ వస్తుందండి. ప్రైస్ రేంజ్ వచ్చేసరికి 1999, షిప్పింగ్ ఎక్స్ట్రా. నచ్చిన వాళ్ళు పేమెంట్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి, ఓకేనా. ఓన్లీ ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం మాత్రమే మాకు ఉన్నాయండి. సో ఆ మూడిట్లోనే మీరు పేమెంట్ చేయాల్సి ఉంటుంది. పేమెంట్ చేసిన వెంటనే మీ అడ్రస్ మాకు పంపించండి. అడ్రస్లో మీ మొబైల్ ఏదైతే పనిచేస్తుందో, వర్కింగ్లో ఉంటుందో ఆ మొబైల్ నెంబర్ కంపల్సరీగా మీరు పంపించాల్సి ఉంటుంది. కొరియర్ వాళ్ళు మీకు కాల్ చేసినప్పుడు లిఫ్ట్ చేయకపోతే ఆ కొరియర్ మళ్ళీ మాకే వెనక్కి వస్తుంది. ఇదంతా జరగడానికి 10 రోజులు పడుతుంది. 11వ రోజు మాత్రమే మీకు రిప్లై ఇవ్వగలము ఇలాంటి కేసెస్లో. సో అదొకటి చూసుకొని ప్రాపర్ మొబైల్ నెంబర్ మాకు సెండ్ చేయండి. అండ్ ఆల్సో కొరియర్ మీకు చిన్న చిన్న విలేజెస్ అయితే కనుక చెప్పే పని లేదండి, 10 నుంచి 12 రోజులు పడుతుంది. ట్రాకింగ్ ఇవ్వడానికి 5 రోజులు పడుతుంది. లేదు మేము అన్ని రోజులు వెయిట్ చేయలేమంటే మీ దగ్గరలో ఏదైనా సిటీ, పెద్ద విలేజ్గా, పెద్ద ఊరు కానీ మండలం కానీ ఏదైనా ఉంటే ఆ అడ్రస్ మాకు పంపించండి. ఆ అడ్రస్కి మీకు 2 రోజుల్లో పంపించేస్తాము. అక్కడికి వెళ్ళి మీరు పిక్ చేసుకోవాలి, ఎందుకంటే మీకు డోర్ డెలివరీ రాదు కాబట్టి. దీనికి ఏ ప్రాసెస్ మీకు ఓకే అనుకుంటే ఆ ప్రాసెస్లో ఫాలో అవ్వండి, ఓకేనా. So next beautiful beautiful white colour sari with multi colour అండి. కొత్త డిజైన్ ఇది కూడా చాలా బాగుండింది. Yellow, tomato pink and blue colour, మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్తో అయితే వైట్ శారీ అనమాట. శారీ బేస్ వచ్చేసరికి హాఫ్ వైట్ అండి. పింక్ కాంబినేషన్ కాబట్టి కాంట్రాస్ట్ కలర్లో మనకి ఇలాగా బ్లౌజ్ పీస్ అయితే వస్తుంది. ప్రైస్ డిస్ప్లే చేస్తాను. నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ కథాన్లోనే మంచి వైలెట్ కలర్ కాంబినేషన్, మంచి వైలెట్ కలర్కి ఫుల్ పైతాన్ అండి. ఈ పైతానీలు అయితే కనుక చెప్పాల్సిన అవసరం లేదు, 8,000 నుంచి 10,000 రేంజ్లో అయితే ఉంటాయి. సో మీకు ఫ్యాబ్రిక్ ఐడియా ఉంది, నిన్న మొన్న షేర్ చేస్తున్నాం కాబట్టి కొంచెం ఫాస్ట్గా అయితే చూపిస్తాను. రేర్ డిజైన్స్ కాబట్టి మీకు కొంచెం రీజనబుల్ ప్రైస్లో ఉంటాయండి. ఇది రేర్ డిజైన్, ఇది కూడా లాస్ట్ టైం వచ్చింది. ఇది ఒకటి మనకి ఇప్పుడు కూడా ఒకటే పీస్ వచ్చింది. ఆరెంజ్కి మెరూన్ కలర్ కాంబినేషన్ డిజైన్ అయితే చాలా యూనిక్గా ఉంటుందండి. కస్టమైజేషన్కైనా బాగుంటుంది, శారీ పర్పస్ అయినా బాగుంటుంది. ఇవాళ రేపు మనకి మార్కెట్లో కానీ ఆన్లైన్లో కానీ ఎక్కడైనా బాగా మోస్ట్ ట్రెండింగ్ ఉన్న శారీస్ ఇవన్నీ కూడాను చాలా రీజనబుల్ కాస్ట్కి వస్తున్నాయి. చాలా అంటే చాలా అండి, నార్మల్ చీరలు కూడా రావట్లేదు ఈ ప్రైస్కి అయితే. సో మన దగ్గర మాత్రమే ఇవి క్వాంటిటీ స్టాక్ ఉన్నాయి కాబట్టి ఇంత తక్కువ ప్రైస్కి వస్తున్నాయి. నెక్స్ట్ బ్యూటిఫుల్ గ్రీన్ అండి. ఇందులో మీకు డిజైన్స్ని బట్టి ప్రైజెస్ ఉంటాయన్నమాట. ఇది blouse, this is the blouse, this is the sari. ఇందులో తక్కువ బడ్జెట్లో ఉంటే ఎక్కువ బడ్జెట్లో ఉంటే మీరు ఏది ఎఫోర్డ్ చేయగలిగితే అది తీసుకోండి. బడ్జెట్తో పని లేదు, ట్రెండింగ్ కావాలంటే కనుక. సో మంచి శారీస్ అయితే ఉంటాయి. నెక్స్ట్ ఇది నేవీ బ్లూలో శారీ మిడిల్ పార్ట్ మొత్తం కూడా ప్లెయిన్ అండి. చక్కగా ప్లెయిన్ వచ్చేసి మల్టీ కలర్ బోర్డర్ ఎంత బాగుంది చూడండి, చాలా బాగుంటుంది. కొంచెం పెద్దవాళ్ళకి ఎవరికైనా ప్లెయిన్ వచ్చేసి పట్టు చీరలాగా ఉంటుందన్నమాట. రిచ్ పళ్ళు ఆల్సో. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, చక్కగా మనకి బ్రొకెట్ వీవింగ్ బ్లౌజ్ వచ్చిందనమాట. చాలా మంచి బ్లౌజ్ అయితే వచ్చింది. శారీ మొత్తం కూడా హైలైట్, ఓకేనా, highlight piece. So next beautiful sari with green colour combination, green with patola అనమాట. బోర్డర్ కూడా మనకి పటోలా స్టైల్లో ఇలా బోర్డర్ అయితే వస్తుంది. డార్క్ గ్రీన్ అండి, గ్రీన్ కూడా డార్క్ గ్రీన్. అండ్ దీనికి కూడా కాంట్రాస్ట్లో ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్ పర్పస్లో బోర్డర్ అయితే ఇలా వచ్చేస్తుంది. Dark green colour sari, price display చేస్తాను. Next beautiful sari with full Paithani అండి. ఇది కూడా అంతే, మంచి పైతానీలో లక్స్ గ్రీన్ కలర్కి రిచ్ పైతానీ పళ్ళు అనమాట. రిచ్ పైతానీ పళ్ళు, సూపర్గా ఉంది శారీ, చాలా బాగుంది. కొన్ని మాత్రం ఒక్కొక్క పీసే వస్తాయండి, అందుకని మీరు అడిగిన వెంటనే not available చెప్తున్నాము. మనం చేసేది ఏం లేదు, ఎందుకంటే ఇవి ఫ్రెష్ స్టాక్ కాదు. మనం వీవింగ్ మిస్టేక్స్లో స్టాక్ క్వాంటిటీ తెప్పించినా కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటే వస్తుందన్నమాట. ఆర్డర్ వచ్చేవి ఎక్కువ దొరికితే మనం తెప్పిస్తాం కదండి. మేము కూడా మీకు not available చెప్తే మాకేం రాదు, మీకు శారీ సేల్ చేస్తేనే మాకు ఎంతో కొంత ప్రాఫిట్ వస్తుంది. కానీ మనకి పాసిబిలిటీ లేదనమాట, అందుకని తెప్పించడం కుదరట్లేదు. Parrot green full Paithani combination అనమాట. Parrot green colour combination sari, this is the blouse. Maroon colour కాంబినేషన్లోనే blouse వస్తుందండి. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీ, ఓకేనా. నెక్స్ట్ బ్యూటిఫుల్ పర్పుల్ కలర్ అండి. ఇది కూడా అంతే, సింగిల్ పీస్ మాత్రమే వచ్చింది. పర్పుల్ కలర్కి పెద్ద బోర్డరు అండ్ చిన్న బుట్ట. టోటల్గా మనకి ప్యూర్ గోల్డ్ జరీ వస్తుంది. సారీ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా ప్యూర్ కథాన్స్. అండ్ ఈ డిజైన్లో మనకి బుటీతో బ్లౌజ్ అయితే వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ కాకుండా బుటీతో బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. సో డిఫరెంట్ షేడ్ అనమాట, most wanting shade. And one more beautiful black అండి. ఎంత బాగుంది చూడండి, డిజైన్ అయితే చాలా యూనిక్ డిజైన్ అనమాట, చాలా బాగుంది. ఇందులో కూడా మల్టీ కలర్, ఇక్కడ రెడ్, ఇక్కడ గ్రీన్, మల్టీ కలర్తో వచ్చింది. ఏదైనా గ్రీన్ రెడ్ కాంబినేషన్తో బ్లౌజ్ ఏదైనా పేరప్ చేసుకున్నా బాగుంటుంది. అండ్ ఆల్సో సెల్ఫ్ బ్లౌజ్లో ఏదైనా మీకు జరీని బట్టి వర్క్ చేయించుకున్నా కూడా ఇంకా బాగుంటాయి. ఇవన్నీ ప్యూర్ జరీసు, ప్యూర్ పట్టు శారీస్ అండి. బ్రైడల్ కలెక్షన్కి, పెళ్ళిళ్ళకు కూడా కట్టుకోవచ్చు, అంత బాగుంటాయి. మీరు షోరూమ్కి వెళ్ళినా కూడా ఇవే చీరలు అక్కడ ఉంటాయి అన్నమాట. 10,000 దగ్గర దగ్గర ఉంటాయి ఇవే చీరలు. సో నెక్స్ట్ అండి, వన్ మోర్ బ్యూటిఫుల్ కద్వా డిజైన్, ఎక్స్ట్రాడినరీ అనమాట. ఇది కూడా అంతే, 20,000 ఆ రేంజ్లో ఈ డిజైన్స్ ఉంటాయి. నార్మల్ శారీస్లో ఈ డిజైన్స్ అయితే తయారవ్వవు. సో దాన్ని బట్టి మీకు ప్రైజెస్ ఉంటాయి. Beautiful pink, gold zari, silver జరీతో మనకి డిజైన్ అంతా కూడా వీవింగ్ హైలైట్ అవుతుంది.
అండ్ మనకి పీకాక్స్, ఎలిఫెంట్స్, హార్స్ అన్నీ అనమాట. డిఫరెంట్ డిజైన్ చాలా బాగుంది. ఇది కూడా రేర్ పీస్ ఒకటే వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్ హ్యాండ్ పర్పస్ బోర్డర్ అండి. షాప్కి రావాలనుకునే వాళ్ళు కూడా కథాన్స్ తప్పకుండా షాప్కి వచ్చేసేయండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ మష్రూమ్ కథాన్ అండి. సో ఇవి కూడా అంతే, చెప్పాను కదా అండి, 200 సారీస్ పర్చేజ్ చేస్తే ఇవి 4 5 వచ్చినాయి అనమాట. సో అంత డిమాండ్ ఉంటుంది, అంత తక్కువ క్వాంటిటీ ఇవి వస్తాయి మనకి. అవన్నీ చీరలు కొంటేనే ఇవి వచ్చినాయి. సో దాన్ని బట్టి ప్రైజెస్ చూసుకోండి. మీరు ప్రైస్ అయితే కంపేర్ చేసుకోవద్దు. డిఫరెంట్ కలెక్షన్ కావాలి, ఇలాంటి చీరలు 10,000 పైన పెట్టాలండి. ఇలాంటి కలర్ కాంబినేషన్స్ దొరకాలన్నా 100-200 దగ్గర మీరు ప్రైస్ చూసుకోవద్దు. మంచి శారీస్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. అది మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్తున్నా నేను. ఎందుకు అంటే ఈ శారీ ఒకటే మనం కొనలేదు, ఇది ఒకటి సెట్ కూడా తెప్పించలేదు. 200 చీరలు కొంటే ఇవి 4 5 వచ్చినాయి అంతే. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఎంత రేర్ పీసో. సపరేట్గా ఇవి కొనాలంటే మనం కొనలేము ప్రైజ్లో కూడా. This is the blouse, plain hand purpose border, మొత్తం సిల్వర్ జరీ అండ్ సిల్వర్ కాంబినేషన్లో జ్యువెలరీ ఏదైనా పెట్టుకున్న మాట అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది, ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. శారీలో కూడా ఈ బుటీస్లో మల్టీ కలర్స్ వస్తాయండి. ఒకటే పీస్ అయితే వచ్చింది లావెండర్ కలర్లో. సో ప్రైజెస్ అయితే డిస్ప్లే చేస్తానండి, దాన్ని బట్టే మీకు రేట్లు ఉంటాయి. ఇంకా పోల్చుకుంటే తక్కువే ఉంటాయి, మా దగ్గర గ్రేడేషన్ బాగుంటుంది. నెక్స్ట్ ఇది కూడా మష్రూమ్ కథాల్లోనే ఒకలాంటి ఆనియన్ షేడ్, ఆనియన్ పీచ్ అనుకోండి, ఆనియన్ షేడ్లోనే ఉంటుంది. సిల్వర్ అండ్ గోల్డ్ జరీ అనమాట. డిఫరెంట్ పీసు, సాఫ్ట్ ఉంటుందండి. మష్రూమ్ కథాన్ అంటే కొంచెం సాటిన్ మిక్స్ అయినట్లుగా సాఫ్ట్ వచ్చేస్తుంది, అంతే ఏం లేదు. సో బ్యూటిఫుల్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా, రేర్ కాంబినేషన్స్, క్యాట్లాగ్ పీసెస్ లాగా డిఫరెంట్ డిజైనర్ శారీస్ అనమాట. ఎక్కడో కానీ దొరకవు మీకు, చాలా బడ్జెట్లో ఉంటాయి. ఈ 1500, 1600, 2000లో వచ్చే శారీసే కాదు. Next beautiful sari, pink colour sari, చాలా చాలా బాగుందండి. ఈ పీస్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది పళ్ళుపాటు silver zari and border, sari అంతా కూడా సెల్ఫ్ వీవింగ్ వస్తుంది ఇలాగా. సో ఇది ప్లెయిన్ బ్లౌజ్. శారీస్ ఎవరు కూడా హోల్డ్ చేయొద్దు, నచ్చితే పేమెంట్ వెంటనే చేస్తేనే మీకు శారీస్ అనేవి అవైలబిలిటీలో ఉంటాయి. ముందు అడిగాం కదా అని దయచేసి అనొద్దు. ముందు అడిగినా కూడా మీరు కన్ఫర్మ్ చేసుకోకుండా అలాగే మమ్మల్ని హోల్డ్ చేస్తే మేము ఇంకెవరైనా అవైలబుల్ అడిగితే చెప్పేస్తామండి. శారీకి పేమెంట్ పడేంత వరకు కన్ఫర్మ్గా తీసుకుంటామంటేనే ఒక 2-3 మినిట్స్ పాటు హోల్డ్ చేస్తాం అనమాట. నెక్స్ట్ ఇది కూడా మంచి లక్స్ గ్రీన్ లాంటిదండి, బ్లూ షేడ్ లాగా, స్కై బ్లూ కాదు, లక్స్ గ్రీన్ అండి. ఎంత బాగుంది చూడండి. మీకు వీడియోలో కనిపించే దానికన్నా లిటిల్ బిట్ డార్క్ వస్తుంది కలరు. అండ్ రిచ్ పళ్ళు అండి, ప్లెయిన్ బ్లౌజ్, సూపర్ శారీ. ఇది కూడా అంతే, ఒక్క పీస్ మాత్రమే వచ్చినట్లుగా ఉంది. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ గ్రీన్, ఎంత బాగుంది, ఫ్యాన్సీ కలర్. నెక్స్ట్ అండి, ఇందాక మనం లెవెండర్ చూపించిన దాంట్లో పింక్ కలర్ అనమాట. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ పీస్ అండి, బ్యూటిఫుల్ పీస్, రేర్ కలెక్షన్, డెఫినెట్గా రేర్ కలెక్షన్. శారీ క్వాలిటీ చూసుకోండి, ప్రైస్ అయితే అస్సలు చూసుకోవద్దు, ఎందుకంటే సంబంధమే లేదు రియాలిటీకి దీనికి. ఇలాంటి చీరలు మీకు ఎక్కడైనా దొరకవచ్చు మార్కెట్లో. శారీ మాత్రమే కనపడుతుంది, డ్యామేజ్ మీకు కనపడదు. కానీ మా దగ్గర మీకు డ్యామేజ్ పర్సెంట్ చాలా తక్కువగా వస్తుంది, మ్యాక్సిమం రావు. ఏదైనా ఒకటి అర వచ్చినా నేను వీడియోలో పోస్ట్ చేయను. ప్రతిరోజు వీడియోస్లో చెప్తానే ఉన్నాను, కొత్త వాళ్ళకు కూడా ఒకసారి చూసుకోండి. ఇవే చీరలు మీకు బయట ఇంకొక 100-200 తక్కువకు దొరకవచ్చు, కానీ ఆ గ్రేడేషన్ వేరుంటుంది. ఇవే చీరల్లో మిస్ప్రింట్ ఉంటాయి, డ్యామేజ్ ఉంటాయండి, సపరేట్ ఉంటుంది ఫ్యాబ్రిక్, సపరేట్ ఫ్యాబ్రిక్ ఒకటే అయినా డిజైన్ ఒకటే అయినా దాంట్లో క్వాలిటీ సపరేట్ ఉంటుంది అనమాట. దాన్ని బట్టి మన దగ్గర ప్రైజెస్ ఉంటాయి. చక్కగా నీట్గా ఫ్రెష్ శారీ ఎలాగైతే ఉంటుందో 99% అలాగే వస్తుంది మన దగ్గర వచ్చేసరికి. Next beautiful beautiful ash colour combination. So ఇది కూడా చూడండి ఎంత బాగుందో, మల్టీ కలర్ బుటీస్ అనమాట, చాలా బాగుంది. ఇవి 2 పీసెస్ వచ్చినట్లు ఉన్నాయి. సో ఇది బ్లౌజ్ అండి, బుటీతో బ్లౌజ్ అయితే వచ్చింది. హ్యాండ్ పర్పస్కి బోర్డర్ అనమాట. బ్యూటిఫుల్ పీస్, ఇది కూడా రేర్ పీస్, మల్టీ కలర్స్ వచ్చినాయి, లైట్ యాష్ కలర్ అండి. ఎవరికైనా గిఫ్ట్ చేయొచ్చు, పార్టీ వేర్గా కూడా కట్టుకోవచ్చు అనమాట. ఈ బడ్జెట్లో ఈ శారీస్ వస్తాయంటే ఎవరు నమ్మరు. చక్కగా డిజైన్ చేయించుకోండి, అంత బాగుంటుంది. మంచి ఫ్యాబ్రిక్ అండ్ మంచి కలర్ఫుల్ శారీస్ అనమాట. నెక్స్ట్ బ్యూటిఫుల్ కట్ వర్క్ వచ్చింది. కావాలనుకునే వాళ్ళు ఇది కట్ వర్క్ చేయించుకోండి, అంత బాగుంటుంది డిజైన్ కట్ వర్క్ కాబట్టి. పేస్టల్ వైలెట్ అనమాట. ఇది కూడా వైలెట్లోనే ఒకలాంటి pastel violet, different design, cut work వచ్చేసింది. చక్కగా కట్ వర్క్ చేయించుకోవడానికి యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ మనకి హ్యాండ్ పర్పస్ బోర్డరు, హ్యాండ్ కూడా ఇలా కట్ వర్క్ చేయించేసుకోండి. ఎలాగో బోర్డర్ ఇలాగే వచ్చింది కాబట్టి చక్కగా నీట్గా ఉంది, చాలా బాగుంది. రెండు వైపులా బోర్డర్ కూడా కట్ వర్క్తోనే మీకు బోర్డర్ వచ్చేస్తుంది. కావాలనుకుంటే కట్ వర్క్ చేయించుకుంటే ఇంకా బాగా హైలైట్ అయిపోతుంది. ఒకటే పీస్ వచ్చిందండి, ఒకటే వచ్చింది. దయచేసి not available చెప్పిన వాళ్ళు ఎవరు ఫీల్ అవ్వద్దు, ఎందుకంటే ఎక్కువ పీసులు రావు. ఇవి రెండు, ఇవి మనం 170 చీరలు కొంటే, 180 చీరలు కొంటే అవి ఒక 10 20 వస్తాయి మొత్తం కలిపి, కొన్ని కొన్ని డిఫరెంట్ పీసెస్. అదొకటి అర్థం చేసుకోండి. ఇవి కూడా అన్నీ బాగుంటాయి, ఫ్యాబ్రిక్ బాగుంటుంది. ఇంకా చెప్పాలంటే అవి 2000 పైన, 2500, 3000 అమ్మాలి. ఎందుకంటే కంపేర్ చేసుకుంటే ఇప్పుడు ఈ చీరలన్నీ సేల్ చేయాలి కదా అండి. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే ఇవన్నీ సేల్ చేయాలి కాబట్టి అవి యాక్చువల్గా 2500 ఆ రేంజ్లో ఉంటాయి. నెక్స్ట్ టైం అయితే కనుక అందరూ ఎక్కువగా అవే అడుగుతున్నారు, ఒక పీస్ ఉంటే అవే అడుగుతున్నారు. మాకు కూడా ఏంటంటే చాలా లాస్ అయిపోతుంది. ఉన్న కలర్స్ ఎవరు అడగట్లేదు, బాగున్నది 1 2 అందరు అడుగుతున్నారు. నెక్స్ట్ టైం నుంచి కథాన్ని తీసుకొస్తే మాత్రం డిఫరెంట్ పీస్ 2500 అమ్మాల్సిందే, లేకపోతే మాకు కూడా వర్కౌట్ కావట్లా. ఉన్నాయి 200 చీరలు ఉన్నాయి, కానీ ఒక డిజైన్ బాగుంటే అందరు పట్టుకుని అదే అడుగుతున్నారు. మేమేమో దానికి దీనికి 200 డిఫరెన్స్ పెడుతున్నాం, ఎవరు లైక్ చేయట్లేదు, ఎవరు తొందరగా అడగట్లేదు. ఇలాంటి పీసెస్ అన్నీ నెక్స్ట్ టైం నుంచి మీకు డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ పీసెస్ ఏవైనా సరే 2500 ఆ రేంజ్లో అయితే వస్తాయండి, లేకపోతే వర్కౌట్ కావట్లేదు. ఎందుకంటే చెప్పాను కదా, ఇవి 170 చీరలు 180 చీరలు కొంటే అవి 10 15 వస్తున్నాయి అనమాట. సో అది వచ్చిన ప్రాబ్లము. ఇది నెక్స్ట్ నార్మల్ మీనా బుటీ అండ్ ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ కూడా చక్కగా బుటీలో వస్తుంది. మ్యాక్సిమం అండి యాక్చువల్గా కొన్ని 1299 పెడుతున్నాను, అసలు వర్కౌట్ కాదు. 1299కి మేమే కొనలేదు, కానీ ఈ పీసులు కూడా సేల్ చేయాలి, పెట్టిన పెట్టుబడి రావాలని చెప్పేసి ఇలాంటివి 1299 పెడుతున్నాను అనమాట. ఇవి మనకి తక్కువకి వచ్చాయని కాదు, డిమాండ్ అలా ఉంటుందన్నమాట. అదొకటి అర్థం చేసుకోండి. అడిగిన కలర్ అందరూ అడుగుతున్నారు, అడగని కలరు ఎవరు అడగట్లేదు. కథాన్స్ తెప్పించకపోవడానికి కూడా రీజన్ అదే, టైం పడుతున్న దానికి రీజన్ కూడా అదే. 200 చీరలు కొంటే అట్లీస్ట్ మనం 150 చీరలైనా అమ్మాలి. ఒక 50 చీరలు అమ్మి 150 చీరలు పెట్టుకొని మనం ఏం చేయలేమన్నమాట. అలా ఉంటుంది కథాన్స్లో. సో నెక్స్ట్ టైం మాత్రం అలాగే ఉంటుందండి ప్రైజెస్. ఈ ఒక్కసారికి మాత్రమే మీకు ఈ రేట్లలో దొరుకుతాయి ఈ చీరలు. సో చాలా చాలా రీజనబుల్, చాలా రీజనబుల్. సో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్ బ్లూ కలర్కి మంచి patola red colour combination, maroon red colour కాంబినేషన్తో రిచ్ పళ్ళు అండి, చాలా బాగుంది. ఇది కూడా హైలైట్ పీస్. అండ్ ఇది బ్లౌజ్, అండ్ ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్. అమ్మా నెక్స్ట్ ఇది కూడా అండి, వైలెట్లో ఫుల్ పైతానీ అనమాట. ఎంత బాగుంది పీస్. ఇది కూడా ఒకటే వచ్చింది, వైలెట్లో ఒకటే వస్తాయండి, ఎక్కువ రావు. ఇది బ్లౌజ్. అందరూ వైలెట్ కలర్సే అడుగుతూ ఉన్నారు. వీడియో చేయాలంటే కూడా భయం వేస్తుంది అనమాట. స్టాక్ ఓపెన్ చేస్తే మంచి మంచి పీసులు అయిపోతున్నాయి, ఓకే సంతోషం. మిగతావి కూడా అన్నీ మాకు ఈక్వల్గా వెళ్ళిపోవాలన్నమాట. ఈసారి నుంచి ఇక ప్రైజెస్ ఎక్కువ పెట్టుకొని ఇవి బాగా తగ్గించి పెట్టుకోవడమే అనిపిస్తుంది. So beautiful parrot green with maroon red colour combination. So దీనికి కూడా ఇది బ్లౌజ్ అండి, మెరూన్ కలర్లో బ్లౌజ్ వచ్చింది. ఈ పీస్ కూడా చాలా చాలా బాగుంది. క్వాలిటీ బాగుంటుంది మా దగ్గర, గ్రేడేషన్ బాగుంటుంది, అదొకటి గమనించుకోండి. డ్యామేజ్ పర్సెంట్ తక్కువ ఉంటుంది. నెక్స్ట్ బ్యూటిఫుల్ ఆరెంజ్ అండి. ఇది కూడా ఎంత బాగుంటుంది డిజైన్, ఎక్కువ మంది అడుగుతూనే ఉంటారనమాట. ఒక్కటే పీస్. అండ్ ఇది బ్లౌజు మెరూన్ కలర్లోనే చిన్న చిన్న బుటీస్తో బ్లౌజ్ అయితే వచ్చింది. Beautiful beautiful piece. And next beautiful cream with maroon red colour combination, cream with maroon red colour combination sari. And ఇది ప్లెయిన్లో బ్లౌజ్, హ్యాండ్ పర్పస్ బోర్డర్ అండి. లాంగ్ ఫ్రాక్స్కి కస్టమైజేషన్కి అయితే చాలా బాగుంటాయండి ఇవి. పెద్ద బోర్డర్స్ వచ్చి బెనారస్ స్టైల్లో ఏదైనా ఓణీ సెట్ చేసుకొని చాలా మంచిగా లుకింగ్స్ వస్తాయన్నమాట. ఫోటో సెక్షన్స్కి వాటికి చాలా బాగుంటాయి పైతానీ స్టైల్. సో నెక్స్ట్ ఇది కూడా అంతే, పర్పుల్ కలర్లో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ అనమాట. రిచ్ పైతానీ పళ్ళు అనమాట. అబ్బా పళ్ళునే చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇలాగ జకాట్ బ్లౌజ్ అయితే వచ్చిందండి, జకాట్ వీవింగ్ బ్లౌజ్ వచ్చింది. And beautiful colour combination, beautiful. Okay, next orange కలర్కి ఇది కూడా ఫుల్ పైతానీ అనమాట. షాప్కి కూడా విజిట్ చేయొచ్చండి. Guntur city market, shop number 135. కథాన్స్ కావాలనుకునే వాళ్ళు పైతానీలో ఫుల్ స్టాక్ అయితే రెడీగా ఉంది. సో డెఫినెట్గా షాప్కి రండి, మంచి వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇవే కాదు, మన దగ్గర 500-600 దగ్గర నుంచి అన్ని వెరైటీస్ ఉంటాయి. ఇలాంటివి మీకు షాప్లో సేల్ చేసుకునే దానికి కూడా క్వాంటిటీ ఉన్నాయి మన దగ్గర. పైతానీస్లో కావాలంటే కాంటాక్ట్ చేయండి, షాప్కి కూడా రండి. చక్కగా మీరు 2000, 2500 కూడా సేల్ చేసుకోవచ్చు. చక్కగా 500 నుంచి 1000 రూపీస్ మార్జిన్ పెట్టుకోవచ్చు, ఎందుకంటే బయట అవి ఈ రేట్లో దొరకట్లేదు. నెక్స్ట్ బ్యూటిఫుల్ వైలెట్ అండి. ఇది కూడా పటోలా పళ్ళు, పటోలా బ్లౌజ్ వస్తుంది, రేర్ పీసే. ఇది కూడా అంతేనండి, కొంచెం ప్రైస్ ఎక్కువే పడుతుంది. అండ్ ఇది బ్లౌజ్ అండి, పటోలా పళ్ళు, పటోలా బ్లౌజ్ అనమాట. Rare piece, beautiful beautiful sari. Okay, next white అండి, half white with maroon red colour, full Paithani, అన్ని పైతానీ అనమాట. చీరలు అయితే అన్నీ బాగున్నాయి, నిజంగా చాలా బాగున్నాయి. డిజైన్స్ అన్నీ బాగున్నాయి, ఏదో ఒకటి రెండు హైలైట్ పీసులు వస్తున్నాయి. రిమైనింగ్ శారీస్ కూడా అన్నీ బాగున్నాయి, అఫోర్డబుల్ బడ్జెట్లో వస్తున్నాయి. మీకు నచ్చితే కనుక బుక్ చేసేసుకోండి వెంటనే. లాస్ట్ పీస్ వీడియోలో ఇది కూడా పర్పుల్ షేడ్లో వస్తుంది, డిఫరెంట్ పీస్ అనమాట. డిజైన్ కానీ బోర్డర్ కానీ అంత డిఫరెంట్ కాన్సెప్ట్. చూడండి బోర్డర్ ఎంత బాగుంది చూడండి, different concept and beautiful piece. And video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అమ్మా. లైక్ చేస్తూ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి హార్ట్ఫుల్గా ధన్యవాదాలు. మీ అందరి కోసం మంచి కలెక్షన్స్ విత్ బెస్ట్ సర్వీస్తో అయితే ఇస్తాము. Stay tune, keep watching, love you all, thank you so much.